హాయ్ అండి. ధ్రువ్ రాఠీ అని అతను ఒక మంచి యూట్యూబరు, చాలా మల్టిపుల్ ఇష్యూస్ మీద చేస్తూ ఉంటాడనమాట, వీడియోస్ చేస్తూ ఉంటాడనమాట. నేను చాలా పెద్ద ఫ్యాన్ని నిజానికి చెప్పాలంటే. అతను చిన్న వయసు, నా కొడుకు వయసు ఉంటుంది అతనికి. కానీ ఏంటంటే నాకు చూడండి, నాలెడ్జ్ ఎక్కడుంటే అక్కడే మనం మనకంటే చిన్నవాళ్ళైనా ఏ రకంగా చిన్నవాళ్ళైనా నేర్చుకోవాలి, మంచి విషయం ఎప్పుడు నేర్చుకోవాలి. సో ధ్రువ్ రాఠీ గురించి అంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. ఆల్రెడీ మనం చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం. రవీష్ కుమార్ అనే ఒక జర్నలిస్ట్ ఒకడు, నన్ను ఇతను ఈ ధ్రువ్ రాఠీ ఒకటి, వీళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ అబ్బాయి చాలా చిన్న పిల్లాడు చెప్పాను కదా. ఇతను ఇతనికి వ్యూవర్షిప్ చాలా బాగా చాలా ఎక్కువ ఉందండి. ఎయిటీన్ పాయింట్ సిక్స్ మిలియన్స్ అనమాట ఇతని ఇతని సబ్స్క్రైబర్స్. పైగా మన ఇండియాలో ఉండడు అతను, జర్మనీ జర్మనీలో ఉంటాడు అనుకుంటాను. ఎనీవే ఎక్కడున్నా కానీ ఇండియాలో అయితే ఉండడు. అయితే ఇతను ఎక్కువగాను ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ మాట్లాడు కానీ ఇంటర్నేషనల్ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ముఖ్యంగా మన Indian politics, Indian system, Indian political system ఎలా జరుగుతున్నది, ఎట్లా ఎట్లా రాజకీయ నాయకులు ఎలాంటి ఎలాంటి కాన్స్పిరసీస్ చేస్తూ ఉంటారు, జనాల్ని ఎలాగూ బురిడీ కొట్టిస్తూ ఉంటారు అనేది చాలా ఉన్నది ఉన్నట్టు కళ్ళకి కట్టినట్టు చెప్తూ ఉంటాడు. ఒక విషయం చెప్పాడు అతను, ఎక్కువగాను మోదీ గవర్నమెంట్ని, మోదీ పాలసీస్ని, బీజేపీ పాలసీస్ ఇవన్నీ కూడా విమర్శిస్తూ ఉంటాడు. వాటిల్లో ఒక వీడియో ఒకటి ఒక గురించి చేశాడు, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అతను ఏంట ఏమంటాడంటే, ఈ వీళ్ళు ఎక్కువగాను మతపరమైన విషయాలు అందరికీ తెలిసిన విషయమే, అది మనందరికి కూడా తెలిసిన విషయం. కానీ ఏంటంటే కేటగారికల్గా చెప్పాడనమాట. అసలు ఒక పద్ధతి ప్రకారం, ఒక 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 కాన్స్పిరసీ ప్రకారం, ఒక దీని ప్రకారం ఎలాగూ మనుషుల్ని రెచ్చగొడుతున్నారు, మనుషులతో ఎలాగో చెలగాటం ఆడుకుంటున్నారు, మనుషుల్ని ఎలాగూ వలలో వేసుకుంటున్నారు, మనుషుల్ని చిన్న చిన్న ఎమోషన్స్ని పట్టుకుని వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న మూఢనమ్మకాలు పట్టుకుని ఎట్లా ఆడుకుని వాళ్ళ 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 వైపు తిప్పుకుంటున్నారని చెప్పడానికని ఒక నాలుగు విషయాలు చెప్పాడు. అంటే ఏంటంటే ఏ పద్ధతిలో చేస్తారు వీళ్ళంటే, ముందు ముందు విధంగా ఏంటంటే మతపరంగా రెచ్చగొడతారన్నమాట. రేషియల్ అండ్ రిలీజియస్ అంటే ఏంటంటే కులాల వారి కులాల వారీగాను మతాల వారీగాను రెచ్చగొడతారన్నమాట. అంటే ఏంటంటే చూడండి, మన రా రాజా మహారాజులు ఉండేవాళ్ళు, శివాజీ మహారాజు ఉన్నాడు, కత్తి పట్టుకుని ఎలా గొప్పగా అందరినీ మ్యాసకర్ చేసి ఊచకోత కోసాడు ముస్లిమ్స్ని, అవన్నీ చెప్తాడు. ఇప్పుడేమో ముస్లిమ్స్ అంటే ఏంటంటే ముస్లిమ్స్ ఏదో మన మన మీద ఎగబడిపోయి మనం మన జీవితాల్లోకి వెంబడించే మన జీవితాల్లోకి వచ్చేసి, సరే ముస్లిమ్స్ టెర్రరిజం అనేది చాలా చోట్ల ఉంది, టెర్రరి టెర్రరిస్ట్ అవుట్ఫిట్లు ముస్లిం వాళ్ళకే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మన పక్క దేశంలో ఉన్న పాకిస్తాన్లో అయితే ఎక్కువగా ఉన్నాయి. అది ఎవరి ఇది అంటే మరి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్దే అనమాట బాధ్యత, దాన్ని అరికట్టాల్సిన బాధ్యత. మరి అది చేయకుండా ఏంటంటే మనం మన వైపు ముస్లిమ్స్ వచ్చేస్తున్నారు, ముస్లిమ్స్ చాలా ఎక్కువ, వాళ్ళ జాతి పెరిగిపోతున్నది, వాళ్ళ పిల్లల్ని కనరు అంటే పిల్లల్ని కనరు అంటే పిల్లల్ని కంటారు వాళ్ళు చాలాను, మనకంటే ఎక్కువ మెజారిటీ ఎక్కువైపోతున్నది, పాపులేషన్ ఎక్కువైపోతుంది అంటే ఏదో ఇంత జప్ ఇంత పెట్టండి, అది ఒకళ్ళో ఇద్దరో ఉన్నాయి, అంతకంటే ఎక్కువ మంది కంటే ఇదిగో మీకు ఇచ్చేవి ఈ పథకాలు రావు, ఆ పథకాలు రావు, ఈ పథకాలు రావు అంటే అయిపోయింది. అంతేగాని వాళ్ళని పట్టుకుని ఆడిపోసుకుని అంటే ఏంటంటే ముస్లింలు బాగా జ పిల్లల్ని కంటారు, మన వాళ్ళు చాలా హింసాపరులు, మన ఇళ్లల్లో పడి దూరుతారు మన అనేది అట్లాగూ హింసాపరంగాను వాళ్ళు మన మన మీద మనల్ని మనం నెత్తినెక్కి మన మనల్ని మన నిత్యం అనునిత్యము వాళ్ళు మనని మన జీవితాలని నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అని అని చెప్పటానికని ఈ వాట్సాప్ యూనివర్సిటీ అనేదాన్ని ఎక్కువ యూనివర్సిటీ ఉపయోగించుకుంటుంది బీజేపీ అని అతను చెప్తాడు, ధ్రువ్ రాఠీ చెప్తాడు, నేను చెప్పటం లేదు. అయితే దానికి మనకి మతపరంగాను రిలీజియస్ రిలీజియస్ పరంగాను రేషన్ రేసిజం అంటే కులాల ప్రకారం అని చెప్పాను కదా, అందుకని అయితే పాతకాలం నాటి మను మునులు వాళ్ళందరినీ కూడాను ప్ర ప్రస్తావించుకుంటూ చేస్తూ ఉంటారు. రెండోది ఏంటంటే యుగ విక్టిమైజేషన్ అండ్ సెల్ఫ్ పిటీ. అంటే మనం చాలా విక్టిమ్లు అయిపోతున్నాము అని చెప్పి మన మీద మనం సెల్ఫ్ పిటీగాను పిటీగాను ఒక ఒక రకమైనది క్రియేట్ చేస్తూ చెప్తారన్నమాట. యుగాలు యుగాలుగా మన హిందువుల మీద ఎట్లా అత్యాచారాలు జరుగుతున్నాయి, వేల సంవత్సరాలుగా మనల్ని వాళ్ళు పైకి లేవనివ్వకుండా ఎట్లాగూ ఎట్లాగూ మనల్ని అదిమి పెట్టి ఎంత నాశనం చేసి పెట్టేసేసారు, ఇట్లాంటివన్నీ చెప్తారు. మళ్ళీ రెండు అయిపోయింది కదా, మొదటిదేమో రేస్ రేష్ రేషియల్ అండ్ రే రిలీజియన్, తర్వాత ఇప్పుడేమో విక్టిమైజేషన్ అండ్ సెల్ఫ్ పిటీ గురించి మాట్లాడుకున్నాం. ఇంకోటి ఏంటంటే you are in danger. ఎలాగంటే మీ మీద అత్యా అత్యా అత్యాచారాలు కాదు, అత్యాచారాలే కాదు, మీరు ఇప్పటికీ కూడా చాలా డేంజర్గా ఉన్నారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నది? అత్యాచారాలు జరుగుతుంటే మరి అక్కడికక్కడ స్టేట్ గవర్నమెంట్లు ఉంటాయి కదా, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ఇది సర్వేలెన్స్లోనే ఉంటాయి కదా. సో సరే, ఇక్కడ చూడ ఇక్కడ ఇక్కడ చూడండి వాళ్ళ ఇళ్లలో దూరి ఎంతమంది ముస్లిమ్స్ హింసిస్తున్నారు హిందువుల్ని. అక్కడ చూడండి ఆ సాధువుల్ని ఎట్ట కొట్టారు, ఈ సాధువుల్ని ఎంత చంపారు. ఏంటంటే ఈ సాధువులే చంపారు, ఈ సాధువుల మీద ఎట్లా ఏంటంటే ఈ సాధువులే అత్యాచారాలు చేశారు. అత్యాచారాలు చేసి ఆసారాం బాపు ఎవడు హిందువే కదా, మరి అత్యాచారాలు చేసిన వాడు ఇప్పుడు ఇప్పటి వరకు అతను జైల్లోనే ఉన్నాడు. ఇంకా ఇట్లా చాలా చెప్తూ ఉంటారన్నమాట. తర్వాత ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఖలిస్తాన్లు అంటూ వీళ్ళతో అన్ని దేశాలు అన్ని దేశాలు చేరి చేరాయి. China, Russia, Congress, Aam Aadmi party, వామపంక్తి, టుకుడే టుకుడే గ్యాంగ్, టుకుడే టుకుడే గ్యాంగ్ అంటే గ్యాంగ్ అంటే కాంగ్రెస్ అనమాట. పాకిస్తాన్, యుఎస్ ఇవన్నీ కూడా ఉన్నాయని మనని మనం ఉక్సాతే అంటే ఏంటంటే మనల్ని రెచ్చగొడతారనమాట. రెచ్చగొట్టి ఓహో ఓహో వీళ్ళు ఫలానా ఇవాళ నాకు వాట్సాప్లో ఇలాంటి మెసేజ్ వచ్చింది కదా ఓహో అని చెప్పి ఎదట మనకు కనిపించిన ఒక ముస్లిం ఎవరినో ఆ ఆ యాంగిల్ చూస్తూ ఉంటాం అనమాట. నిజానికి మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ అసలు లేరండి, ఎవ్వరూ లేరు, ఎవ్వరికీ కనిపించరు. కానీ ఏంటంటే ఎక్కడో ఏదో జరుగుతున్నది కావులు ఓ కాబోసు కాబోసు కామమ్మ గారి మొగుడు అంటారు కదా, అట్లాగే కామమ్మ గారి మొగుడిని ఎవరు చూడరు. కానీ ఏంటంటే కాబోసు రామమ్మ కామమ్మ గారి మొగుడు ఇంట్లో నుంచి ఎవరో మొగడు మగాడు వస్తూ ఉంటే బయటకు వస్తుంటే ఓహో కాబోసు కామమ్మ గారి మొగుడు కావాలన్నట్టుగాను, ఓహో ఎక్కడో మనకు జరగలేదు కానీ ఎక్కడో జరిగింది, ఎందుకంటే ఇవాళ నేను వాట్సాప్లో చూశాను అన్నట్టుగాను అట్లాగూ వాళ్ళు అట్లాగ జనాలు మైండ్ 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 గేమ్ ఆడుతూ ఉంటారన్నమాట. నాలుగోది ఏంటంటే కల్ట్ ఆఫ్ మోడీ. సరే, ఇన్ని గురించి ఇన్ని విషయాల గురించి మనం ఇన్ని చర్చించుకుంటున్నాం కదా, ఇన్ని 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 డేంజర్లు ఉన్నాయి, ఇంత ఇంత అపాయంలో ఉన్నది మన దేశం కావాలి, మన మన దేశం కావచ్చు, మన జనాలు కావచ్చు, మన మతం కావచ్చు, మన మందిరాలు కావచ్చు, మన దేవుడితో సహా అని. కాబట్టి ఏంటి దీన్ని మనకి జేవియర్ ఎవరంటే మోదీ. మోదీకి మించిన వాడు ఎవడు లేడు మనకి. ఆయనే సాక్షాత్తు భగవంతుడి అవతారము, రాముడి అవతారం, కృష్ణుడి అవతారము, విష్ణుమూర్తి అవతారం సాక్షాత్తు. అన్నింటికంటే నాలుగో డిపార్ట్మెంట్ ఎక్కువగా నువ్వు దీన్ని ఎక్కువ యాక్టివేట్ చేస్తూ ఉంటారన్నమాట. ఏం చేయాలి అంటే ఓహో అని చెప్పేసి ఇప్పుడు రామ మందిరం కట్టారు, అబ్బా ఎంత గొప్ప మంచివాడు అని చెప్పేసి ఏమో కొన్ని యుగాలు అయిన తర్వాత, కొన్ని కొన్ని దశాబ్దాలు అయిన తర్వాత మోదీ మోదీకి మందిరాలు కట్టేసి మోదీనే భగవంతుడిగా రాముడిలాగా కీర్తించి పూజిస్తారేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఇలా జరుగుతూ ఉంటుంది అని ఇట్లాగూ రాముడు రాముడు దేవుడు వీళ్ళందరితో పాటు మన మోదీ గారు కూడా దేవుడే కాబట్టి ఆయన్ని కూడా మనం మనం కీర్తించాలి, మనం ఆయన్ని కూడా పూజ చేయాలి. ఆయన లేకపోతే మనం లేము, మా ఆయన లేకపోతే మన దేశమే లేదు, ఆయన లేకపోతే మన తిండి లేదు, తిప్పలు లేదు, మనకి ఏదీ లేదు, మనం అలమ ఆకలి ఆకలితో అలమటించిపోతాం అన్నట్టుగా ఒక పిక్చర్ ఇస్తారనమాట. ఇదొక్కటే అనమాట. మూడు ముందు ఆ మూడు చెప్తారు, తర్వాత నాలుగో దానికి పరిష్కారంగాను Modi is Modi is God, Modi is everything అన్నట్టు చెప్తారు. ఇది చెప్తే ఇది చెప్తాడండి ధ్రువరాటి. కాబట్టి ఏంటంటే మనం కూడా ఏంటంటే సబ్కా సునో అప్నా కరోలోగా మనకు మనము కొంత అవేర్నెస్ కావాలి. ఏదో అది వాడు వీడు వాడేవాడు, ఎందుకంటే పేపర్లు చదివేసేసి మనం ఊరికే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతే కాదు. పేపర్లు ప్రతి పేపరు ఇవాళ రేపు ఒక ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నాయి. అసలు ఆ పార్టీల్లో ఆ పేపర్ గురించి ఒకే పేపర్ కాదు, నాలుగు పేపర్లు చదివితే అర్థమవుతుంది. లేకపోతే సోషల్ మీడియాలో కాస్త సెన్సిబుల్ మనుషులు చేస్తున్న సోషల్ మీడియాలు చూస్తే అర్థమవుతుంది. అంతేగాని ఏదో ఎక్కడిగా మన బావిలో కప్పల్లాగాను లేకపోతే మనకి ఏమి ప్రపంచంలో అసలు ఏది పట్టనట్టుగా ఉంటే అట్లానే చేస్తారు. చదువుకున్న వాళ్ళకి చదువుకోని వాళ్ళకి తేడా లేకుండా మనం ప్రవర్తిస్తే అట్లాగే చేస్తారు. మోస్ట్ ఆఫ్ the people మన పాపులేషన్ మన జనాలు ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడాను అసలు ఒక గుడ్డి ఒక గుడ్డి దీనిలో బతుకుతూ ఉంటారన్నమాట. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా బతుకుతూ ఉంటారన్నమాట. అలా కాకుండా మీ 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 బావిలో నుంచి బయటికి రండి. మీ బావి బావిలోంచి మీ సొంత ఆలోచనలతో ఆలోచించినప్పుడు ఈ వాట్సాప్ యూనివర్సిటీలు ఇట్లాంటివన్నీ ఏవి పనికిరావు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలు కలుద్దామండి. బాయ్ అండి. Love you all. Bye.